ఉన్న మినిస్ట్రీ కూడా తీసుకోవడం జరిగింది అది మాకు ఎంతో కూడా నేను మళ్ళీ వస్తాను స్వచ్ఛంగా దాసర్ రాము గారు సీనియర్ కాపు నాయకులు రాము గారు గుడ్ ఈవినింగ్ సార్ సో మొత్తానికి రాము గారు గోదావరి జిల్లాలు మెగా కుటుంబానికి కంచుకోట గతంలో ప్రజారాజ్యం కానీ ఇప్పుడు జనసేన కానీ సో ఆ జిల్లాలనే బేస్ చేసుకొని ఆ జిల్లాల బలోపేతం చేసుకుని పార్టీని అక్కడి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా జనసేన విస్తరించేటువంటి అవకాశం ఏమేరుకుందని అనుకోవచ్చు రాము గారు నా వాయిస్ రాము గారు మాట్లాడండి భారతదేశ రాజకీయాల్లో కులాలు మతాలు లేకుండా ఈ రాజకీయాలు ఉండవు అయితే రాజకీయ కోణాల్లోనూ రాజకీయ ఎత్తుకలతో ప్రకారం చూసుకుంటే సామాజిక బలాలు ఎక్కడ బలంగా ఉన్నాయి ఎక్కడ అవకాశాలు ఉన్నాయి చూసుకునే వెళ్తాం సహజంగా అది అవసరం కానీ నాకు తెలిసినంత వరకు రెండి రామారావు గారికి ఏ సామాజిక బలాలు ఉన్నాయో ఆ రోజు గెలిచాడు అంటీ కాంగ్రెస్ వ్యయంలో గెలిచాడు ఆయనకి ఏ కమిటీలు ఉన్నాయి ఆయనకి ఏ బలాలు ఏ ఊళ్ళో ఏ బలం ఉందని చెప్పి ఆ రోజు బయటపడ్డాడు ఆయన అది అనేక రకాలుగా అది అనేక రాష్ట్రాలు అభివృద్ధి ప్రూవ్ అయ్యి పరిస్థితులు ప్రజల్లో ప్రజల మన్నల మనం పొందగలిగితే ఒకటి ఎదురోల వ్యతిరేకతతో గెలవటం ఒకటి వ్యాక్యూమ్ వాడుకోవటం ప్రజారాజ్య పార్టీ పెట్టకూడని టైంలో పెట్టారు తీయకూడని టైంలో తీసేశారు అన్ని రాంగ్ ఇప్పుడు మొన్న ఎలక్షన్స్ లో కూడా టిడిపి పార్టీకి కాన్పట్టు ఈయన డిమాండ్ చేసిన నలభై యాభై సీట్లు అడగచ్చు ఈయన బీజేపీ పవర్ షేరింగ్ అడగచ్చు ఇవన్నీ కూడా అవకాశాలు మరి ఆయన ఆయన వ్యూహాలు మనకు తెలియదు అయ్యి నేనేమంటానంటే నో డౌట్ సామాజిక బలాల పరంగా చూసుకుంటే గుంటూరు నుంచి గుంటూరు కృష్ణా వెస్ట్ గోదావరి ఈస్ట్ గోదావరి విశాఖపట్నం ఇవన్నీ కూడా మినిమం ముప్పై నలభై వేల నియోగ ఓట్లతో మొదలవుతాయి కాపుల ఓట్లు బలంగా ఉంటాయి కానీ వాటితోనే మనం రాజకీయాలు చేయగలం ప్రజల మనలో పొంద పొందిన రోజులు డెఫినెట్ గా రాజకీయాలు చేయగలుగుతాం మనం ఆయన ఇప్పుడు ఒక అవకాశం వచ్చింది అధికారంలోకి వచ్చారు ఆయన అధికారంలోకి వచ్చిన ఆయన ప్రజల్లో నిజాయితీగా నిస్వార్థంగా ప్రజలకి ఆయనకి ఇచ్చిన పోర్ట్ఫోలియోలు ఆయన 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 మొత్తం ఇచ్చిన పోర్ట్ఫోలియో బలంగా పనిచేయగలిగితే దాన్ని ప్రూవ్ చేసుకోగలిగితే రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు వాళ్ళే నిరాజనాలు కలుగుతారు ఈయన మాటలు కాదు చేతల్లో చూపిస్తున్నాడు నిజాయితీగా పనిచేస్తున్నాడు ప్రజలకి ఎక్కడ కరప్షన్ లేదు ఇప్పుడు ఆయన ఆయన సమ్మ ఒరిస్సా చీఫ్ మినిస్టర్ మొన్న ఎప్పుడో ఓడిపోయారు ఆయన ఇప్పుడు ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి ఆయన ముఖ్యమంత్రి మరి ఏమీ లేని ఆ నిరక్షరాక్షన అడవి ప్రాంతాలైన ఒరిస్సాలో ప్రజలు ఆదరణ పొందాడు అవినీతి రహితమైన ప్రభుత్వం అన్న అట్లాగే ఇంత మన చైతన్యం కలిగిన ప్రాంతాలు మనం ఎందుకు ఆదరించారు ఇక్కడ కులాలు మతాలతో అవసరం లేదండి ఆయనకు ఆయన ప్రూవ్ చేసుకోవాలా ఇంకోటి నాకు తెలిసి ఆయన కక్ష సాధింపు ఇట్లాంటివన్నీ ఇక టీడీపీ గాను జగ వైసీపీ మధ్య ఉంటాయో కానీ ఈయనకు సంబంధం లేదు బహుశా ఈరోజు పగల కొట్టిందని కూడా ఆయనకి ఏం సంబంధం ఉంది ఆయన ఈయన చెప్తే పగలగొట్టారని అట్లా ఆయన కార్యక్రమాలు ఆయన వెళ్ళాడు తప్ప కానీ టీడీపీ పార్టీ వాళ్ళ వాళ్ళ వ్యవస్థలు వాళ్ళ పనులు వాళ్ళ దాన్ని బట్టి ప్రభుత్వం వాళ్ళ నిర్ణయాలు వాళ్ళు తీసుకొని ముందుకు పోతుంది దానికి పవన్ కళ్యాణ్ గారికి ఏ సంబంధం లేదు ఈవెన్ మనోహర్ గారు రైస్ పట్టుకున్నది ముందు జనాల్లోనే కదా ఫస్ట్ కాకినాడ కాకినాడ అది ఎక్కడ జరిగినా దాన్ని అంతే అంతేగాని వ్యక్తిగత ద్వేషాలు కెళ్ళే అంత ఆలోచన మనస్తత్వం అయింది కాదు ఆయన ఆ వ్యక్తిగత ద్వేషాలు రాజకీయంగా లబ్ధి పొందుతాం పెద్ద పెద్ద పదవులు తీసుకున్నాం కోట్లు వందల వేల కోట్లు చంపం ఈ దూరంతో రాజకీయాల్లో రాలేదు కదా మేమందరం అతను గౌరవించింది అభిమానించింది అతను నిలబడి పని చేసింది మంగళం వస్తా దగ్గర నుంచి మేమే ఆశించి పనిచేసాం ఇది కేవలం అసలు ఆ విరువులుగా చూసే నరేంద్ర మోడీ గారు గౌరవించినా మేమందరం గౌరవించినా ఆ విలువను చూస్తే దాన్ని ఆచరణలు ఆచరణ చేసి చూపించాలా ఏం ఆయన ఇంకేం కష్టపడాల్సిన పని లేదు ఆయన పోర్ట్ ఫోలియోలో నిజాయితీగా చిత్తశుద్ధిగా పనిచేసి ప్రజలకి చేయాల్సిన మంచి చేయగలిగారంటే ఆటోమేటిక్ గా రాష్ట్ర వ్యాప్తంగా ఎలాగూ బలాలు ఉన్నాయి ఆయనకి ఆయన బీసీఎస్ఈ లో యువత ఆయనతో పాటు ఉన్నారు మహిళలు ఉన్నారు మా కాపు బలిజ సామాజిక వర్గం రాయలసీమ పోతే బలిజోళ్ల పేరుతో ఉన్నాం ఇక్కడ పోతే పాపుల పేరుతో ఉన్నాం అస్సలు అత్యధిక అత్యంత పెద్ద జనాభా కదండి ఇరవై శాతం పైన జనాభా నలభై నలభై శాతం బీసీలు అందరూ కలిపితే ఎస్సీలు పద్దెనిమిది శాతం పైన ఒక్క కులమే ఇరవై శాతం భారతదేశంలో ఏ కులం ఉంటది అదో బోనస్ ఆయన అది బోనస్ అంతేగాని కులాన్ని చూసి ఓట్లేదు ఎవరు మనం కూడా కులాన్ని చూసి ఓట్లేయడం కాదు జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకించారు ప్రజలు అది చూసుకోండి ఇట్ ఈస్ ఎలక్షన్ ఆఫ్ రిజెక్షన్ నాట్ సెలెక్షన్ జగన్ మోహన్ రెడ్డి రెడ్డిని రిజెక్ట్ చేశారు మనం సెలెక్ట్ చేయాల ప్రజలు రేపు పొద్దున మనం సరిగ్గా చేసుకోకపోతే మనల్ని రిజెక్ట్ చేస్తారు ఇవన్నీ కూడా చాలా లోతు అధ్యాయాలు ఉంటాయి ఇది ఇట్ ఈస్ ఎలక్షన్ బిట్వీన్ జగన్ అండ్ యాంటీ జగన్ అతను జగన్ చేతుల ద్వారా చేసుకోలేదు ఇదంతా కూడా దాన్ని అది మనం గెలుపుగా ఆడుతున్న అద్భుతమైన గెలుపు మెజారిటీ వచ్చేసి అంటే అది ప్రజల గెలుపు పిచ్చి పిచ్చి వేషాలు వేసి ప్రజలు మమ్మల్ని ఏం చేస్తారులే ఎఫ్ఐ ఏమారుస్తారులే ఏదో మాటలు చెప్తాలే దౌర్జన్యం చేస్తే పడుంటారులే డబ్బులు బాధ నొప్పితే ఓట్లు వేస్తారులే అని చెప్పని జగన్మోహన్ రెడ్డి రాయలసీమ మతహంకారానికి జనాలు చెప్పిన చెప్పుతో చెప్పిన సమాధానం ఇది ఎవరికైనా చెప్పు పెట్టే ఎవరికైనా కూడా ఇది అచ్చనకే కాబట్టి దీన్ని చంద్రబాబు నాయుడు గారు ఏం కొత్త ముఖ్యమంత్రి కాదా మనందరికి ముఖ్యమంత్రి ఆయన ఇక్కడి విధానాలు మార్చుకోవాలా ఎవరికైతే పిఎర్ ఉన్నా ఎవరు ఓఎస్డీలు ఉన్నా నేను చెప్పిన వాళ్ళే ఉండాలా ఎవరికైతే పోర్ట్స్ఫోలియ మా కంట్రోల్లో ఉండాలా అన్ని మా కనుషానాల్లో నడవాలా ఆ రాజకీయాలు పోయాయి ఏ కులాలకి అట్టడుగు పేద వర్గాలకి బీసీఎస్ఈ వర్గాలకి కాపులు అన్ని వర్గాలకు కూడా కేవలం పదవులు కాకుండా నిజమైన రాజ్యాధికారం నిజమైన నిర్ణయాత్మకమైన అధికారం వాళ్ళ చేతికి ఇచ్చి ఆయన మీ పని మీరు జయను రా అని అంటే చేస్తారు ఏదో మా కనుషణాల్లో ఉండండి మేము చెప్పింది చేయండి పేరుకేదో మంత్రివి మీరు చెప్పింది అనాలా ఇలాంటి ధోరణి దాని ఏదో కూర్చు అనే ఆలోచన విధానాలు నిజింత పోకడలా చేసే జగన్ మోహన్ రెడ్డి గారు ఈ రోజు ఎక్కడికో ఎగిపే పడ్డారు అలాని లేకుండా కానీ ఈ కూటమి ప్రభుత్వంలో మంత్రులకు పూర్తి స్థాయి స్వేచ్ఛని ఇచ్చినట్లు కనబడుతుంది కదా సార్ ఏమండి ఈ కూటమి ప్రభుత్వం ఇప్పుడు మంత్రులందరికీ కూడా వారి వారి శాఖలకు సంబంధించి వారికి పూర్తి స్వేచ్ఛని ఇచ్చినట్టు కనిపిస్తుంది కదా నేనైతే అట్లా ఏం అనుకొట్టలేస్ ఎందుకంత నేనేం అట్లా ఏం అనుకొంది దయచేసి అట్లా ఏం ఉండదు అట్లా ఉంటే అబ్బో ఇంకే అద్భుతాలు జరుగుతాయి కానీ ఈ రోజుకైతే చంద్రబాబు నాయుడు గారిని నేను మెచ్చుకుంటాను ఈ రోజుకైతే భవిష్యత్తులో ఆయనకి ఎవరు ఏం చెప్తారు మొన్న ఎవరు అనలా మొత్తం మేమే కొట్టేసేవాళ్ళం జగన్ ఫోన్ కళ్యాణ్ మాకు సంబంధం లేదని చెప్పని అవసరమే లేదు మేమే కొట్టేవాళ్ళం అనవసరంగా ఇరవై ఒక్క సీట్లు ఇచ్చా వాళ్ళకి కూడా అవరు అవన్నీ కాదు ఆయన మాత్రం చంద్రబాబు నాయుడు మాత్రం మెచ్చుకోవాలా అతను మాత్రం ఇప్పటికి గతంలో అయిన అనుభవాల దృష్టిలో ఆయన పద్ధతి ప్రకారంగా సిస్టమేటిక్ ఎదురు మనుషులు గౌరవించుకోవటం కలుపుకుని బాటల్లో అతను ఆ విషయంలో ఎటువంటి మనం ఇప్పుడు అనుమానించాల్సిన పని లేదు కానీ ఓ పాత రోజులాగా ఒంటింత పోకళ్ళు పోతాం నియంత్ర పోకళ్ళు పోతా ఉంటే పనికి రావు మార్చుకోవాలి నిధానం మార్చుకోవాల్సిందే ఎవరు స్వేచ్ఛ వాళ్ళకి ఇవ్వాలా ఎవరు అవకాశాలు వాళ్ళకి ఇచ్చి ఆయన ఎవరు పరిధిలో వాళ్ళు పనిచేయడి రాజకీయాలు బానుకోండి రాష్ట్రం నాశనం అయిపోయింది మనందరం ఆలోచించాల్సింది ఏంటంటే అందరం పనిచేసింది దేమి సార్ జగన్మోహన్ రెడ్డికి ఎట్టిగా నిలబడ్డ ఎవరు మీ ఛానల్ ఆ నైన్టీ నైన్ ఛానల్ ఆ టీవీ ఫైవ్ ఎవరు ముగ్గురు నిలుపుతావు ఎవరు నిలబడ్డారు ఎవరు ధైర్యంగా మాట్లాడారు ఎవరి గురణాలు సరిపోయి ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి ఫైట్ చేయడానికి ఆ జనసేన పేరుతో పవన్ కళ్యాణ్ కోసం మీరు రోడ్డు ఎక్కాల్సి వచ్చి మీరు రోడ్డ జగన్మోహన్ రెడ్డి గొడవ పడాల్సి వచ్చింది ఎంత ఘోరాటి పరమైన పరిస్థితులు ఆ రాజకీయాలు పక్కన పెట్టి రాష్ట్రంలో అయిపోయింది ఈ రాష్ట్రాన్ని బాగు చేసుకుందాం ఒకప్పుడు ఎంతో పేరున్న ఆంధ్రప్రదేశ్ రోడ్డు మీదకి వచ్చేసి తెలంగాణ నుంచి విడిపోయి వచ్చాక అప్పుడు ఊపిలో తెలియపోయింది దీన్ని ఎలాగోలా కష్టపడి బాగు చేసుకుందాం అంకుటితో పట్టుదలతో చిత్తశుద్దితో నిజాయితీగా పనిచేసుకుంటే ప్రజలు మళ్ళీ ఆదరిస్తారు గౌరవిస్తారు గెలిపిస్తారు ప్రజలు గుర్తు పెట్టుకుంటారు కూడా మళ్ళీ రాష్ట్రానికి గాడిలో పెట్టారు అన్న ఆయన గుర్తు పెట్టుకుంటారు ప్రజలకు వాళ్ళ విశ్వాసం చూపిస్తారు దాన్ని రాజకీయ పార్టీలు వీళ్ళందరూ కలిసి జాగ్రత్తగా చేసుకోవాలని పవన్ కళ్యాణ్ గారి విషయంలో మనమే వెనక్కి ఆలోచించాల్సిన అవసరం ఏం లేదు ఆయన ఇప్పటికే ఆలస్యం చేశాడు ఆయన పార్టీ నిర్మాణం విషయంలో చాలా ఆలస్యం జరిగిపోయింది ఇప్పుడు ఇంకా ఇంకా జరుగుతుందేమో ఇప్పుడు సుధాకర్ అలహరి సుధాకర్ గారు కూడా అంటున్నారు కదా ఇక అన్ని అన్ని బలోపేతం చేస్తాం స్థానిక సంస్థల కూడా జనసేన నిలబడతాం చేస్తాం బలోపేతం చేస్తాం అంటాం కాదు మొదలు పెట్టుకోవాలా ఓకే ముహూర్తం ఉంది దానికి ఏమైనా మూడవ ఉందండి శుక్రమూర్తి గురుమూర్తి ఉన్నాయండి అసలు ముందు పార్టీకి ఎన్ఆర్ఐలు ఎక్కడి నుంచి వచ్చి పనిచేసిన వాళ్ళు ఉన్నారు ఎక్కడెక్కడ సంబంధం పనిచేసి ఉన్నారు ఎవరికైనా కృతజ్ఞత పత్రాలు పంపించారు ఇంతవరకు జగన్ చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ జూమ్ మీటింగ్ లో పెట్టుకొని మాట్లాడుకుంటున్నారు పనిచేస్తున్న వాళ్ళందరితో కూర్చొని తగ్గట్టుగా పత్రాలు పొప్పించుకోవడం మాట్లాడుకోవటము నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో వంద నియోజకవర్గాల్లో ఇన్ఛార్జులు త్యాగం చేసి పనిచేశారు ఎవ్వరు ఆయనతో మాట ఆయన ఒక్క మాట ఎదిరించుకుంటారు ఏ నిర్ణయాన్ని ఆయన ఆయనతో పాటే పనిచేశారు అందరూ కూడా ఒక్కరు కూడా ఎదిరించా ఎవరో ఒకరిద్దరు అధికారం కోసం బయట పోయిర తప్ప వాళ్ళ ఇన్ఛార్జ్ మీద కూడా పిలిపించి మాట్లాడుకున్నాడా ఆఫీస్ ఎదురు పెట్టి మాట్లాడుకున్నారా ఈ కారణాల వల్ల మీకు ఏం గొప్పాడానికి ఇప్పుడు ఆయన ఇదే తెలుగుదేశం పార్టీ రెండు వేల పద్నాలుగులో లో ఈయన గెలిపించిన రోజున ఆ రోజు కమిటీలు వేసుకుని ఉంటే ఆ రోజు ఒకటి పెట్టి చుట్టే ఈరోజు పార్టీ ఎంత బలంగా ఉండేది మన ఆయన తాడేపల్లి గుడి వేదికలో మన కమిటీలు ఉన్నాయా జిల్లా కమిటీలు ఉన్నాయా అని చెప్పని సాక్షాత్ అధ్యక్షుడు చెప్పుకుంటే రెండు వేల లో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం పెట్టుకోవాలి చెప్పారా జగన్ కాబట్టి ఇప్పటికైనా ఆలస్యం చెయ్యొద్దు ఇప్పటికైనా ఆలస్యం వచ్చింది కాబట్టి ఇప్పుడు పవర్ సార్ రామ్ గారు మీరు చెప్పిన దాంట్లో కాదు కానీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి నానా రకాలైన ప్రెజర్స్ అండి మాతో ఇంటర్నల్గా నేను మొన్న కలిసినప్పుడు కూడా చెప్పడం జరిగింది ఇంటర్నల్గా చెప్తున్నారు బలోపేతం చేసుకోవాలని పార్టీని చూస్తా చూస్తే ఎవరు నాశనం చేసుకోరు కదండి బలోపేతం చేసుకోవాలని కోరుకుంటారు కదా అదే దశలో ఉన్నారు పార్టీల్లో లోపల వేరే విధంగా రాజకీయంగా ఇప్పుడు బయటకు కనిపించకపోవచ్చు కానీ ఇంటర్నల్గా ఎంతోమంది నమ్మి చేసిన వాళ్ళు చాలామంది మోసం చేసిపోయారు కదండి ఆయన జాగ్రత్తలు ఆయన ఉంటారు ఎవరిని స్కూట్నీ చేయాలి ఎవరిని ముందుకు తీసుకెళ్లాలనే ధ్యాసలో ఆయన ఉన్నారు బలోపేతం కాదండి రాబోయే రోజుల్లో చాలా అత్యంత బలమైన పార్టీగా నిలబడబోయే పార్టీ ఏదైనా ఉందంటే జనసేన